హలో అండి, ఈరోజు పచ్చి టమాటాలతోటి మంచి టేస్టీగా ఉండే పచ్చడి అది ఎలా చేసుకోవాలో, ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూద్దాం. అంతే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ కాలంలో దొరికే టమాటాలు నా దగ్గర ఇవాళ చెర్రీ టమాటాలు చెట్టు ఒకటి పీకేయాల్సి వచ్చింది, అందుకని అవి వేస్తున్నాను. కానీ ఎవరి దగ్గర ఏ ఉంటే అవి వేసుకోవచ్చండి. ఇలా ఉండాలి టమాటాలు, పచ్చి టమాటాలు మార్కెట్లో కూడా దొరుకుతాయండి ఏరి తెచ్చుకుంటే. నాటు టమాటాలు అయితే మరీ టేస్టీగా ఉంటాయి. కొంచెం కొత్తిమీర కూడా ఫ్రెష్గా ఉన్నది. అలాగే ఒక్క స్పూను నువ్వుల్ని ఇలా డ్రై ప్యాన్లో ఎర్రగా వేయించుకోండి. చక్కగా మీరు వేపిన నువ్వులను బట్టి మీ పచ్చడి కమ్మదనము, రుచి, సువాసన అన్నీ వస్తాయన్నమాట. అలా చక్కగా వేయించి సిమ్లో పెట్టేసి వేయించుకోండి. వేయించి తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకోండి. వేసుకుని ఇవి కొంచెం ఘాటుగా ఉన్నాయి కాయలు, ఇవి కూడా మా టెర్రస్ గార్డెన్లో కాబట్టి ఇది ఒక విత్తనం అనమాట, కొంచెం ఘాటుగా ఉన్నాయి అందుకే తక్కువ వేసుకుంటున్నాం. మీరు ఏవి ఉంటే అవి మీ కారాన్ని బట్టి వేసుకోండి. అవి కూడా దోరగా ఇలా వేయించేసి తీసి పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని మళ్ళీ కొంచెం ఆయిల్ అనమాట. ఇప్పుడు టమాటాలని, ఈ చెర్రీ టమాటాలు వేసుకునేటట్టయితే మాత్రం బాగా పసరుగా ఉన్నాయి వేసుకోవద్దండి. అలాగే కొత్తిమీర, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసేసి కొంతసేపు తిప్పేసేసి మూత పెట్టేయండి. సన్న సెగ పెడితే మీకు నీరు వస్తుంది అనమాట. అదే నీరులో ఉడికిపోద్ది. కొంచెం కొత్తిమీర కూడా వేసేయండి. మీరు పెద్ద టమాటాలు అయితే గనక చక్కగా కట్ చేసుకోండి, నాలుగేసి ముక్కలు ఐదేసి ముక్కలు కట్ చేసేసుకోండి. తొందరగా నీరు వస్తుంది, బాగుంటుంది కూడా, తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇవి చిన్న చిన్న టమాటాలు కాబట్టి నేను డైరెక్ట్గా వేసాను. కొంచెం చింతపండుని ఇలా మధ్యలో పెట్టేసి అవి పైన మూసేస్తే కొంచెం మగ్గిపోద్ది. ముందే పెట్టేసుకున్నా సరే అది మీ ఇష్టం. నేనైతే ఈ చిన్న టమాటాలు ఎక్కువ నీరు వస్తుందని అలా పెట్టాను. పెద్ద టమాటాలకి ముందే పెట్టేసేసి సిమ్లో పెట్టుకోండి, కొంచెం సేపు నీరు రాదు, తర్వాత నీరు వస్తుంది అనమాట. ఈ ఉప్పు అవన్నీ వేసేటప్పటికి నీరు వస్తుంది. ఇలా దగ్గర పండించి తీసేసేయండి. అదే మిక్సీ జారులో నువ్వులు, తర్వాత వేయించి పెట్టుకున్న నువ్వులు, తర్వాత కొబ్బరి ముక్కలు కానీ కొబ్బరి తురుము కానీ వేసేసి పచ్చిమిరపకాయలను కూడా వేసేసి ఇలా ఒకసారి మిక్సీ చేసేసుకుని అదే దానిలో కొంచెం నలిగిన తర్వాత ఇవన్నీ వేసేసుకోండి. ఈ టమాటా గుజ్జంతా చింతపండుతో సహా అన్నీ వేసేసుకుని ఇప్పుడు వెల్లుల్లిపాయలు, ఈ రోటి పచ్చళ్ళు కానీ ఈ చట్నీలకు కానీ మీరు వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లిపాయలు అలాగే జీలకర్ర ఇవన్నీ వేసేసి కొంచెం ఉప్పు, ఇందాక ఒకసారి ఉప్పు వేసాం, మళ్ళీ కొంచెం ఉప్పు చూసేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం మిక్సీ చేసి పెట్టేసుకుని ఇప్పుడు పోపు అన్నిటికి మళ్ళీనే జాగ్రత్తగా పోపులన్నీ వేసుకుని చక్కగా వేయించి పెట్టేసేసుకుని మీరు కరివేపాకుతో సహా అన్నీ ఫ్రెష్గా వేసుకోండి, బాగుంటుంది. చాలామంది నన్ను ఫ్రెండ్స్ అడుగుతారు, మీకు పచ్చి టమాటాలు మీ టెర్రస్లో ఉన్నాయి కాబట్టి వాడుతున్నారు, మరి ఎలాగంటే మార్కెట్లో దొరుకుతాయండి, మనం ఏరి తెచ్చుకోవచ్చు. దేశీ టమాటాలు అయితే చాలా బాగుంటుంది. ఇదే విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి.